Tirupati లో గత ఇరవై సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ భగవానుని పరమ భక్తుడిగా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో భక్తితో సేవించిన భక్తుడిగా కీర్తి గడించిన భక్త కనకదాసు విగ్రహ స్థాపనకు ఇటు ప్రభుత్వం అటు మంత్రి సవితమ్మ సహకారం మరువలేనిదని Tirupati జిల్లా కురబ కురవ కురవ సంఘం నాయకులు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షులు మంగలి రెడ్డప్ప, ఉపాధ్యక్షులు కొల్లేరు రెడ్డి కుమార్, లయన్ నాగేశ్వరరావు ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోనే పన్నెండు కోట్ల మంది కురబ కురవ కులస్తులు ఉన్నారని తెలిపారు. Tirupati నడిబొడ్డులో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో భక్త కనకదాసు విగ్రహ స్థాపనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వారు సంతోషాన్ని ప్రకటించారు. ఇందుకు మంత్రి సవితమ్మ ప్రధాన కార్యకురాలని వారు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేశారు. భక్త కనకదాసు ఎనిమిదిన్నర అడుగుల కాంస్య విగ్రహాన్ని మంత్రి సవితమ్మ తన తండ్రి గారైన కీర్తిశేషులు సంజీవరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నిధులతో విరాళంగా అందజేస్తున్నారని తెలియజేశారు. త్వరలో ఇందుకు సంబంధించిన తేదీని నిర్ణయించి విగ్రహ ఆవిష్కరణ జరిగేలా ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కార్యదర్శి వెంకటప్ప, జిల్లా యువత అధ్యక్షులు ప్రియా, వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దిగిరి నాగసుబ్బయ్య, యువత ఉపాధ్యక్షులు రెడ్డి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కనకదాస స్థాపన అనేది నేటికి సాకారమయ్యే రోజు వచ్చింది. అది కూడా మాకు కేటాయించిన స్థలం ఎలాగుందంటే Tirupati గుండెకాయ లాంటి బస్టాండ్ సమీపంలో మెయిన్ సెంటర్లో స్థలం కేటాయించి, ఆ స్థలం కేటాయించడానికి ముఖ్య పాత్ర పోషించిన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ శ్రీ సవితమ్మ గారికి Tirupati ప్రజల తరపున, మా సంఘం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన స్థానిక ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు రెడ్డి శ్రీనివాసులు గారికి కానీ, కమిషనర్ మౌర్య ఐఏఎస్ గారికి కానీ, కలెక్టర్ వెంకట వెంకటేష్ గారికి కానీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నిజంగానే ఇలాంటి ప్రదేశం మాకు సెలెక్ట్ చేసి మాకు మంజూరు చేసినందుకు ఈ కూటమి ప్రభుత్వానికి కూడా నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో ఒక సందర్భంలో ప్రతి ఊర్లో నా కనకదాసు విగ్రహం పెట్టిస్తానని చెప్పేసి సభాముఖంగా చెప్పాడు. అదే విషయము ఇదే పత్రికా ప్రకటనలో నేను అడిగాను, Tirupati లో ఎందుకు పెట్టలేదని చెప్పేసి అడిగినాము. ఆ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మంత్రి సవితమ్మ గారు మనం మాట ఇచ్చినాము, కంపల్సరిగా చేయాలి, Tirupati ఆధ్యాత్మిక నగరము కాబట్టి కంపల్సరిగా అక్కడ కనకదాసు విగ్రహం పెట్టాలని చెప్పే ఉద్దేశంతో ఆమె నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ అధికారులను సలహాలు ఇచ్చి ఆమె సూచనల ప్రకారమే ఈరోజు ఆ విగ్రహం స్థాపన అయిందని చెప్పేసి మేము స్థాపన అవుతాంది అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో రోజులుగా అది ఈ ఊరికి ఒక్కటికే కాదు, రాష్ట్రానికి అంతటికి కూడా గొప్పగా పేరుగాంచేటట్టు ఎనిమిదిన్నర అడుగుల విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం అనేది గొప్ప విషయం. ఆ వేడుకను మహా గొప్పగా నిర్వహించుకొని ఇది ఒక కురుబలదే కాదు, మనందరిది, వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల అందరిది కూడా ఆ యొక్క విగ్రహం. ఆ కార్యక్రమంలో డేట్ అనౌన్స్ చేసినప్పుడు అందరూ కూడా విధిగా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని ఆ స్వామివారి కృపాపాత్రులకు మనం అందరం కూడా కావాలని కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వానికి, మంత్రి సవితమ్మ గారికి, దీనికి సహకరించినటువంటి అధికారులకు, అనధికారులకు, అలానే మన కురుబ కులస్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ.